హలో నమస్తే, ప్రైజ్ the lord. ఈరోజు గుడ్లు పులుసు చేద్దామండి. దానికి కావాల్సినవి గుడ్లు బాయిల్ చేసి తోలు వలిచేసిన గుడ్లు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక నాలుగు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కారం, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, మెంతులు, ధనియాల పొడి, ఉప్పు, కరివేపాకు, ఇవన్నీ మొత్తం రెడీగా పెట్టుకొని కావాల్సిన వస్తువులన్నీ దేనికది రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా త్వరగా కూర అయిపోద్ది. స్టవ్ మీద బాండి పెట్టి కావాల్సినంత ఆయిల్ వేసి ఆ పెంకు వలిసేసిన గుడ్లు ఉన్నాయి కదండి, వాటన్నిటికీ చుట్టూ మంచిగా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. కొంచెం కొంచెం ఘాట్లు పెడితే ఆ ఘాట్లలోకి ఆ కూరలో వేసినప్పుడు ఆ పులుపు, ఉప్పు, కారం అంతా వాటికి పడుతుంది. అందుకని మొత్తం గుడ్లన్నిటికీ సన్నగా నాలుగు పక్కల ఘాట్లు పెట్టి వాటిని ఫ్రై చేయాలి. ఫ్రై చేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండండి, ఎందుకంటే నూనె తుళ్ళి మీద పడుతుంది గుడ్లు వేయడం వల్ల. స్టవ్ సిమ్లో పెట్టి గుడ్లు వేసేటప్పుడు నెమ్మదిగా గుడ్లు వేసామనుకోండి, ఆ నూనె చిందకుండా ఉంటుంది. అది వేగేటప్పుడు కూడా గుడ్లు కొంచెం పేలుతాయి అన్నమాట మధ్య మధ్యలో. జాగ్రత్తగా చూసుకొని వాటిని మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి. సిమ్లోనే ఉంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే అవి కూరలో వేసినప్పుడు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. కాబట్టి కూర గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయిద్దాం ఈ గుడ్లని. ఈ కలర్ వచ్చింది కదా అండి, ఇంకా చాలు. తర్వాత ఆ బాండ్లీలో నూనెలో అదే నూనె ఉంది కదండి, ఆ నూనెలోనే కొన్ని వెల్లుల్లిపాయలు చితకొట్టి వేసుకొని మెంతులు వేద్దాం. తర్వాత ఆవాలు వేద్దాం. మళ్ళీ జీలకర్ర జీలకర్ర కూడా వేసుకుందామండి. కరివేపాకు సిమ్లో పెట్టి ఇవన్నీ వేగనిద్దామన్నమాట. వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కలిపేస్తే కొంచెం ఆ నీరంతా కొంచెం కొంచెం బయటకు వస్తుంది అన్నమాట ఉల్లిపాయల్లో నుంచి. దానికి సరిపడా పసుపు, రుచికి సరిపడా పసుపు వేసుకుందాం. అలాగే ఉప్పు కూడా వేసుకుందామండి, రుచికి సరిపడా ఉప్పు వేసి చక్కగా వేయించాలన్నమాట వీటిని.
సన్న సెగ మీద వేయించాలి. సన్న సెగ మీద లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించాలండి ఉల్లిపాయ ముక్కలు. అప్పుడు కూర చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. సిమ్లోనే వేయించాలి. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీకు ఇష్టమైతే కనుక కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి స్టార్టింగ్లో, లేకుంటే మాడుకి కొంచెం వాసన వచ్చేస్తాయండి ఉల్లిపాయలు. కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉంచండి. సన్న సెగ మీద లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవంతా ఉల్లిపాయలు చక్కగా వేగిపోవాలండి. కొంచెం ఫ్లేమ్ ఎక్కువ పెడితే అడుగు పట్టేస్తుంది, కాబట్టి సిమ్లోనే ఉంచుదాం స్టవ్. కొంచెం కలర్ మారింది చూడండి. ఇంకా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయిద్దాం. తర్వాత రుచికి సరిపడా కారం వేద్దాం. మళ్ళీ మంచిగా కారం కూడా కలిసేలాగా కలిపి కొంచెం వేయించుకుందాం. కారం పచ్చి వాసన పోయే వరకు వేయిద్దాం. ముందే చింతపండు మనం రసం తీసుకొని పెట్టుకుందామండి. చింతపండు గుజ్జు ఆ ఉల్లిపాయ ముక్కలు వేగిన ఉల్లిపాయ ముక్కలు మునిగే వరకు చింతపండు గుజ్జు పోసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, మంచిగా వేగిపోయింది కదా, చక్కగా చిన్నగా అయిపోయింది. మనం ముందే తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని దీనిలోకి పోద్దాం. ఇంకొంచెం పోద్దాం. ఆ వేగిన ఉల్లిపాయ ముక్కలు మునగాలండి. ఇలా ఉండాలి. ఇంతవరకు పులుసు వేసి మీరు ఎంత పులుపు తింటారో దానికి సరిపడా కొలతలతో పులుపు వేసుకోండి. నేనైతే ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు వేసాను. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న గుడ్లన్నీ ఈ పులుసులోకి వేద్దాం. నెమ్మదిగా వేయండి. ఒక అది మరిగేటప్పుడు పులుసు చింది పైన పడుతుంది కదా, నెమ్మదిగా గుడ్లు వేసుకుందాం. ఇప్పుడు గుడ్లు ఈ పులుసులో కలిసేలాగా కలుపుదాం. ఎందుకంటే దానిలో ఉన్న పులుపు, కారం, ఉప్పు అంతా ఈ గుడ్లలోకి వెళ్ళాలి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఘాట్లు పెట్టిన దానిలోకి ఈ పులుపు, ఈ రుచి అంతా దానిలోకి వెళ్ళాలన్నమాట. చక్కగా ఉడకాలండి. కొంచెం చిక్కగా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కూర. కొంచెం చిక్కగా అయ్యే వరకు ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం.
మూడు రోజులు రాకుండా.
మూడు రోజులు. ఆ.
రుచి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. దీనికి ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. మీకు కావాలంటే ఒక పావు స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. నేను ముందే జీలకర్ర వేసా కాబట్టి జీలకర్ర పొడి వేయట్లేదు, వేసినా కూడా బాగానే ఉంటుంది. ధనియాల పొడి వేసిన తర్వాత మళ్ళీ కొంచెం సేపు ఉడకనిద్దాం. కూర కొంచెం చిక్కబడిన తర్వాత అప్పుడు దానిలో కావాల్సినవన్నీ ఇంకా వస్తువులు ఏదన్నా మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అంటే జీలకర్ర పొడి, మళ్ళీ కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర ముందే శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం ఆఖరిలో చల్లుకుందాం అనమాట. కూర ఎంత చిక్కగా కావాలో మీరు అంతవరకు ఉడికించుకోండి. కూర చిక్కగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. పలుచగా ఉంటే అంత టేస్ట్ తెలియదు మనకి. మనకి దీనిలోకి సరిపడా కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి స్టవ్ ఆపేయటమేనండి. చూడండి, సిమ్లోనే ఉంది స్టవ్. ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడకనిచ్చి స్టవ్ ఆపేద్దాం. ఎంతో రుచికరమైన గుడ్లు పులుసు రెడీ తినడానికి. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.